అందరికీ నమస్కారం. ఈరోజు మనం స్వచ్ఛతా హై సేవలో భాగంగా మనం ఈ 17/9/2025 నుంచి 2/10/2025 వరకు, అంటే గాంధీ జయంతి వరకు కూడా మనం ఈ కార్యక్రమాలన్నీ రోజు ఒక యాక్టివిటీస్ మనం టేకప్ చేసి ప్రతిరోజు పట్టణంలో మనం చేయాల్సి ఉంటుంది. మనం రొటీన్గా చేసే మన శానిటేషన్లో భాగంగా కాకోకుండా, సో అది చేస్తూనే ఓ ప్రత్యేకమైన శానిటేషన్ కూడా మనం టేకప్ చేసి ప్రతిరోజు చేయాలి. అందులో భాగంగా మనం ఈరోజు మనం మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఉన్నటువంటి గాంధీ పార్క్లో ఉన్నటువంటి ఏదైతే ఈ చెత్త చెదారాన్ని తొలగించడం, మొక్కలు నాటే కార్యక్రమాన్ని మనం ఈరోజు ఇక్కడ చేసుకోవడం జరిగింది. దీన్ని మనము ఈ 2/7 వరకు కంటిన్యూగా 2/10 వరకు, అక్టోబర్ 10 వరకు మనం దీన్ని కంప్లీట్గా చేయాల్సి ఉంటుంది. ఇందులో భాగంగా మనం ఈరోజు ఈ స్వచ్ఛతా ప్రతిజ్ఞ కూడా మనం ఇక్కడ చేసుకోబోతున్నాం. మీరు అందరూ కుడి చేయి ముందుకు చాసి కుడి చేయి ముందుకు చాయండి. అందరూ పలకవలసిందిగా కోరుతున్నాను. స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈరోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ప్రొద్దుటూరును స్వచ్ఛ ప్రొద్దుటూరుగా, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ ప్రొద్దుటూరు. Thank you అండి.
చూడమ్మా.
చూడు, చూడు.
ఏమవుతులే.
సార్, ఒక్క చూడు సార్, చూడండి సార్. Sir, sir, sir.
మోకాళ్ళ మీద కూర్చో.
మరి రెండు మొక్కలు బతికించే బాధ్యత మీదే.
సార్, అదే సార్. D sir.
బాబు, మిగతా వాళ్ళు ఇటు వచ్చి కొద్దిగా గడ్డిలో ఉండే వేరండి.
రేకులు గిన్నెలు లేకుండా.